Constable Pramod ఘోరాతి ఘోరంగా షేక్ రియాజ్ హత్య చేసినప్పుడు చోటు చేసుకున్న మౌనం, ఆ తర్వాత Sheikh Riyaz encounter జరిగిన మరో సంఘటనకు వచ్చిన తక్షణ స్పందన మధ్య ఉన్న వైరుధ్యం వ్యవస్థలోని లోపాలను కళ్లకు కట్టింది. హంతకులను కఠినంగా శిక్షించాలని ఏ మానవ హక్కుల సంఘము గొంతు విప్పలేదు. చట్టాన్ని కాపాడే ఒక ఉద్యోగి ప్రాణానికి విలువలేదా? అతనికి, అతని కుటుంబానికి మానవ హక్కులు వర్తించవా? ఈ మౌనం యావత్ పోలీస్ వ్యవస్థ నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే అంశం. అరవైకి పైగా కేసులున్న ఆ వెధవ పోలీసుల చర్యల్లో మరణించిన వెంటనే మానవ హక్కుల సంఘం చైర్మన్ జస్టిస్ షమీం అఖ్తర్ గారు తక్షణమే డీజీపీకి నోటీసులు జారీ చేయడం వ్యవస్థలోని వైరుధ్యాన్ని స్పష్టంగా చూపిస్తుంది. సమాజానికి హాని కలిగించే వ్యక్తి మరణంపై ఇంతటి ఆందోళన వ్యక్తం చేసిన మానవ హక్కుల సంఘం శాంతిని కాపాడబోయి ఒక దుర్మార్గుని అరెస్ట్ చేయబోయిన కానిస్టేబుల్ హత్యపై ఎందుకు మౌనం వహించింది? చట్టాన్ని ఉల్లంఘించేవారు అరాచక శక్తులు మానవ హక్కుల ముసుగులో లభించే రక్షణను తమకు అనుకూలంగా వాడుకుంటున్నారు. అదే సమయంలో నిస్వార్థంగా దేశం కోసం, సమాజం కోసం పనిచేసే పోలీసుల ప్రాణాలకు, కుటుంబాలకు న్యాయం దక్కకుండా పోతుంది.